హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే వానాకాలం సీజన్ పంట పెట్టుబడి సాయం అయితే రైతుల ఖాతాల్లో అందింది. ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించి ఈసారి ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, పెరిగిన ఏదైతే 7,500 ఇస్తారా లేదంటే పాత విధానంలో కొనసాగిస్తారా, కొత్త రూల్స్ ఏం తీసుకురాబోతున్నారు, దాంతోపాటు ఏ జిల్లాలో ముందుగా ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి ఇచ్చే అవకాశాలు అవుతుంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో వీరి ఖాతాలో వచ్చేసి రైతులకు గుడ్ను చెప్పడం జరిగిందండి. వీరి ఖాతాలో డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. 503 కోట్లు. ఏ పథకానికి సంబంధించి ఏంటి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామండి. మరో గుడ్ న్యూస్ కూడా రావడం జరిగిందండి. సో ఇక ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా రైతులకు పెద్ద లాభం అనమాట, శుభవార్త చెప్పారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సీజన్లో రైతుల నుండి కొనుగోలు చేసినటువంటి ధాన్యానికి సంబంధించి ముఖ్యంగా 503 కోట్లు అనేది చెల్లించాల్సి అయితే ఉండి ఈ ఫండ్ అనేది రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ జిల్లాలో వచ్చేసి వర్షాకాలంలో పాడి పంటలు అధికంగా సాగించబడుతున్నాయి కాబట్టి మొత్తం సీజన్లో 4.5 లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి వచ్చింది. ప్రభుత్వం అధికారికంగా ఇప్పటి వరకు 42,199 మంది రైతులకు దాదాపు 2,46,934 మెట్రిక్ టన్నుల ధాన్యం అయితే సేకరించారనమాట. ఇంత సాగు చేసినట్లు. ఎందుకంటే రాజన్న సిరిసిల్లాలో 239 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు రైతులకు సంబంధించి. ఇక ఇందుకు సంబంధించి ఏదైతే మెట్రిక్ టన్నుల ధాన్యం ఉందో ధాన్యానికి సంబంధించి డబ్బులు తక్షణం ఖాతాల్లో జమ చేయబడ్డాయన్నమాట. సో వారి బోనస్ డబ్బులు కావచ్చు, వారికి రావాల్సిన మద్దతు ధరకు సంబంధించి చెల్లింపులు 80% పూర్తయిందన్నమాట. రైతులు తడిసిన పంటలను ఆరబెట్టుకోవడం కోసం అదనపు ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి కూడా ఎదుర్కొన్న శీతాకాలం ప్రారంభంలో ధాన్యం తూకాలు వేగంగా పూర్తయ్యాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి ఒక గుడ్ని చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. రైతుల ఖాతాల్లో ఆ డబ్బులు అనేది జమ కావడం జరిగిందని చెప్తున్నారనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సార్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మరొక కీలక హామీ దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే అధికారంలో వచ్చిన రేవంత్ ప్రభుత్వం 2 ఏళ్ళు అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి హామీలను పైన ప్రతిపక్షాల పార్టీ నుంచి విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే జూబ్లీహిల్స్ ఎలక్షన్లు అనేది కంప్లీట్ కావడం, తర్వాత గ్రామ సర్పంచ్ రెండో విడత కూడా ఎలక్షన్లు అయితే కంప్లీట్ కావడంతో ఈ క్రమంలో ఇక ఇందుకు సంబంధించి 2018 డిసెంబర్ 2 తేదీన ప్రమాణ స్వీకారం చేసి దాదాపు 9వ తేదీన మహిళలకు సంబంధించి ఫ్రీ బస్ అనేది కల్పించారనమాట. తర్వాత విజయవంతంగా నడుస్తుంది. 200 యూనిట్లకు ఏదైతే ఫ్రీ కరెంట్ కూడా అందజేస్తున్నారు. రైతులకు సంబంధించి మేలు జరగాలన్న ఉద్దేశంతో 20,000 కోట్ల రూపాయలు అనేది 2 లక్షల వరకు రుణమాఫీ చేసి తీరామని చెప్పేసి, సో ఇందుకు సంబంధించి 500 రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ కూడా అందజేస్తున్నారు అనమాట. సో ఇందుకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరి రైతులకు 500 బోనస్ కూడా అందజేస్తున్నామని చెప్పేసి, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే అందజేస్తున్నామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది కదా. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి యాసంగి పైసలు ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇందుకు సంబంధించి అధికారుల నుంచి ఈసారి స్పష్టమైన ఆదేశాల కోసం అయితే ఎదురు చూస్తున్నారట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు భరోసా, గతంలోనే రైతు భరోసా అనేది కొత్త విధానం, కొత్త మార్పులతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,40,00,000 ఎకరాలలో అయితే సాగు చేసినప్పుడు వీరందరికీ కూడా రైతు భరోసా అయితే అందజేయడం జరిగింది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 70 లక్షల వరకు ఉన్నటువంటి రైతులకైతే అందజేశారన్నమాట. వారి ఖాతాలో డీబీటీ పద్ధతిలో నేరుగా వారి అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. అయితే మొత్తం ఎన్ని స్టేజ్లు అంటే మొత్తం 4 విడతల్లో అయితే జమ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే యాసంగి సీజన్ సంబంధించి ప్రభుత్వం నుంచి రైతాంగం ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. ఈసారి గత ఏదైతే వానాకాలం సీజన్లో 6,000 రూపాయల చొప్పున ఈసారి మరో 6,000 రూపాయలు ప్రభుత్వం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి పెద్ద శుభవార్త చెప్పబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే రైతులకు సన్న వడ్లు కొనుగోలు చేస్తూ బోనస్ డబ్బులు అందజేస్తున్నాం. ఇక రైతులకు సంబంధించి రైతు భరోసా పైసలు కూడా ఇప్పటికే నిధులు ఎంత అవుతుంది దీనిపైన నివేదిక రూపంలో నిధులు కూడా సిద్ధం చేసినట్లు అధికారుల నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. వివిధ పథకాలు, సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు యాక్చువల్గా వచ్చేసి ఇది అయితే మనకు పిఎం కిసాన్ పైసలు అయితే ఉన్నాయి కదా, అంతకంటే ముందే మనకు రిలీజ్ చేయాల్సి అయితే ఉంటుంది. కానీ బీహార్ ఎలక్షన్లో బీజేపీ గెలవడం, తర్వాత వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఏదైతే డిసెంబర్ రావడం, డిసెంబర్ మంత్లో ఇటీవల కాలంలో పూర్తి స్థాయిలో కూడా ఎలక్షన్ సంబంధించి supreme court, high court stay విధించడం, దాని తర్వాత బీసీల సంబంధించిన రిజర్వేషన్లు, తర్వాత వచ్చేసి డిసెంబర్ మంత్ మొత్తం కూడా మొదటి దశ, రెండో దశలో ఇలా ఎలక్షన్లు అయితే నడుస్తున్నాయి. ఇప్పుడు దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం కూడా ముగుస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మూడో ఫేజ్ 17వ తారీఖున వచ్చేసి ఎలక్షన్లు అదే రోజు రిజల్ట్ అయితే ఉన్నాయి కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది ఇప్పుడు అమలు అవుతున్నాయి. సో వెంటనే ఇవి ఎన్నికల కోడ్ అది పూర్తి అయిపోయిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి రైతు భరోసాతో పాటు మిగిలిన పథకాలు 6 గ్యారెంట్లు ఒక్కొక్క గ్యారెంటీని అయితే అమలు చేయాలని ప్రభుత్వం అధికారుల నుంచి స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేసినట్లు సోషల్ మీడియాలో అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈసారి భూమి లేని నిరుపేదలకు సంబంధించి ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందో అందులో డబ్బులు అంటే రావాలన్నా కూడా తప్పనిసరి 20 రోజుల పని చేయాలి, పేరు ఎక్కి ఉండాలి, ఇవన్నీ కార్డులు ఉండాలి, ఇటువంటి వారికి ఇస్తామని చెప్పారుగా. గతంలో 60,000 మందికి అయితే ఇచ్చారు, తర్వాత మిగిలినవి అలాగే అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఈసారి మరింత ముందుకు వెళ్లాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల నుంచి ఇక ఎందుకంటే గ్రామీణ స్థాయిలో ఆసరా పెన్షన్లు, అదేవిధంగా రైతులు అయితే ప్రధాన పాత్ర పోషిస్తున్నారు కాబట్టి వారికి మేలు చేయాలనే ఉద్దేశంతో రైతులకు రైతు భరోసా అనేది దాదాపుగా ప్రభుత్వం ఇక ఏదైతే మనకు డిసెంబర్ చివరి వారం నుంచి రైతు భరోసా పైసలు అనేది ఏదైతే ఎకరాల వారీగా విస్తీర్ణాలు పెంచుకుంటూ రైతులకు రైతు భరోసా అయితే అందజేయబోతున్నారు. అదేవిధంగా కొత్త వారికి కూడా ఈసారి అవకాశం చాలా మంది దరఖాస్తు చేసుకోలేదన్నమాట. ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకున్న ఏవోనైతే సంప్రదించాల్సి అయితే ఉంది. గతంలో కూడా చాలా మందికి పెండింగ్ డబ్బులు పడకుండా అయితే ఉన్నారు. ఎవరైతే అలా డబ్బులు పడకుండా ఉన్నాయో వారు తప్పనిసరిగా మీరు ఏవోను సంప్రదించి మీ యొక్క పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డ్ డీటెయిల్స్, దాంతోపాటు ఎందుకు పడలేదు దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కొంతమందికి ఐఎఫ్సి కోడ్, ఆధార్ కార్డ్ అనేది బ్యాంకు లింక్ చేయకపోవడం, అదేవిధంగా మొబైల్ నెంబర్ లింక్ చేయకపోవడం, ఎన్ఎఫ్సి అనేది ఏదవుతుందో అది లింక్ చేయకపోవడం, ఇటీవల కాలంలో కూడా పిఎం కిసాన్ పైసలు అనేది కొంతమందికి రాలేదంటున్నారు. అటువంటి కూడా తప్పనిసరిగా ఏమైనా సంప్రదించినట్లయితే అవన్నీ కూడా కరెక్షన్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే వారితో పాటు వీరందరూ కూడా పైసలు అనేది జమ కావడం జరుగుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇప్పుడు రైతు భరోసా సంబంధించి జనవరి అయితే అయిపోతుంది. తర్వాత కొత్త సంవత్సరం కానుకగా ఏదైతే సర్పంచులకు సంబంధించి నెల 20 తారీఖున పదవి స్వీకారంతో పాటు ఇక నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి అనేది కొత్త సంవత్సరం కానుకగా ఈ రైతులకు సంబంధించి నూతన సంవత్సరం కానుకగా రైతు భరోసా ప్రభుత్వం అనేది ఇవ్వబోతున్నట్లు కూడా సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఏదైతే 22వ విడత కోసం ఎదురు చూస్తున్న రైతాంగం తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పటికే 20 విడత, 21వ విడత కూడా జమ కావడం జరిగింది. ఒకవేళ 21 విడత రాని వారు 22వ విడత కోసం ఎదురు చూస్తున్న వారు తప్పనిసరిగా ఈకేవైసీ, అదేవిధంగా ఆన్లైన్లో ఏదైతే ఉన్నాయో పోర్టల్లో pmkisan.in వెబ్సైట్లో మీ పేరు వచ్చే విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి గతంలో ఉన్న పొరపాట్లు సరి చేసుకున్నట్లయితే నిధులు జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా వచ్చేసి రైతులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. గతంలో ఏదైతే వానాకాలం సీజన్లో రైతులు చాలా మంది అయితే ఇబ్బందులు పడ్డారనమాట. అంటే యూరియా కొరత అనేది ఏర్పడింది అనమాట. కేంద్రం నుంచి రావాల్సిన వాటా అదేవిధంగా సమయానికి రాకపోవడం, ఇవన్నీ కూడా తదితర కారణాలు దృష్టిలో ఉంచుకొని తెలంగాణలో ఉన్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక కేంద్ర మంత్రులతో ఇక కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి యూరియా ఏదైతే రావాలో ముందుగానే వచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించి సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు సంబంధించి ధాన్యం అనేది దండిగా వస్తుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా తగిన సహకారం అందించాలని రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే కోరడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఒక లేఖ కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి, కేంద్ర ఆహార పౌర సరఫరా శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషికి అయితే లేఖ రాశారని చెప్పేసి ఒక అప్డేట్ కూడా రావడం జరిగిందనమాట. మరి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీనికి రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ఎలక్షన్ అయిపోయిన వెంటనే మాకు పైసలు అనేది ఇవ్వాలని చెప్పేసి రైతాంగం కూడా కోరుతుంది. సో దీనిపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. చిన్న అప్డేట్ వచ్చినా కూడా తెలియడం జరుగుతుందండి.